Mystic vibration numerology. పేరు పెన్నిధి. ఒక పేరు పెట్టుకున్నప్పుడు శక్తిని ఇచ్చేస్తుందా? ఆ పేరు మనం ఎదిగే కొద్దీ మనతో పాటు ఎదుగుతుందా? ఆ పేరు మన తర్వాత కూడా ఉంటుందా? చరిత్రలో నిలిచిపోయినటువంటి వాళ్ళ పేర్లను చూస్తే సామాన్యంగానే కనపడుతున్నాయి. స్పెల్లింగ్స్ కూడా పెద్దగా దిద్దుబాటు కరెక్షన్స్ లేవండి. కానీ ఇప్పుడు ప్రతి స్పెల్లింగ్ కరెక్షన్కి గురవుతుంది, వెయ్యాల్సి వస్తుంది. మీరు 50 ఏళ్ల కిందట, 60 ఏళ్ల కిందట, అధమం 70 ఏళ్ల కిందట చార్ట్స్ని చూసినప్పుడు పెద్దగా వింతలు విశేషాలు ఉండేవేం కాదండి. ఒక ఫ్లోలో వెళ్ళేదన్నమాట చార్ట్. ఇప్పుడు అలా లేదు. పుడుతూనే హార్ట్లో హోల్, 1.5 ఇయర్ అయినా మాటలు రాకపోవటము, 3 ఇయర్స్ అయినా సరే కొన్ని డెవలప్ కాకపోవటము, ఆటిజం రావటం, హైపర్ యాక్టివిటీతో ఉండటము, విపరీతమైన యాంగ్జైటీ వచ్చేసేయటము, అగ్రెసివ్నెస్ వచ్చేసేయటము చాలా కనపడుతున్నాయి. అంటే ఒకప్పుడు ఒక మనిషి పరిణామ క్రమంలో చాలా స్లోగా జరిగే డెవలప్మెంట్స్ అన్నీ కూడా మీకు నెలల్లో ఫాస్ట్గా జరిగిపోతున్నాయి. అప్పటి కాలంలో పేర్లు 5 ఏళ్ళకి స్కూల్లో వేయటం, 22, 24 ఏళ్ళకి చదువు అవ్వటము, 25, 26 ఏళ్ళకి వివాహాలు అవ్వటం, ఆ లోపలి ఉద్యోగాలు రావటం, ఒక ఉద్యోగంలో కుదురుకోవటం, ఒక స్థిరమైన ఇన్కమ్, టెన్షన్స్ లేని లైఫ్. ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి? ఫస్ట్ క్లాస్ నుంచి మొదలు ర్యాంకులు వేయటం, 10th class నుంచి మొదలు టార్గెట్స్, ఇంటర్లో సైకలాజికల్ ప్రాబ్లమ్స్, చదువుతున్న చదువు నచ్చకపోవటం, అప్పుడే మనకి ఇండివిజువల్గా మనం ఎదగాలనే కోరిక వెరసి ఒక్కొక్క చార్ట్లో ఉత్థాన పతనాలు చాలా కనపడుతున్నాయి. వీటన్నిటికీ వెరీ కామన్ name ఎలా సరిపోతుంది మీకు? అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పుడు వాటిని కంట్రోల్ చేయడానికి ఒక అక్షరం వేయాల్సి వస్తుంది. అది న్యూట్రల్ కావచ్చు, లైన్లో ఉన్న లెటర్ కావచ్చు. అక్షరం అక్కడ పడి తీరకపోతే ఆ పేరు మీకు 1920s result మాత్రమే ఇవ్వగలదు. ఇప్పుడు నడుస్తున్నది 2023, 1920, 2020 చాలా డిఫరెన్స్ ఉంది. స్పెల్లింగ్స్ మారుతున్నాయి. సో వన్స్ మీరు కరెక్షన్కి వచ్చినప్పుడు మన స్పెల్లింగ్ని యాజ్ it ఈజ్గా వాడుకోవాలండి. లేకపోతే అక్కడ ఎందుకని మనం వేసామో అది ఉండదు. అప్పుడు కరెక్షన్ జరిగి కూడా యూస్ లేదు, యాక్టివేషన్ ఉండదు. సో ఖచ్చితంగా మీకు స్పెల్లింగ్స్ న్యూమరికల్గా కరెక్షన్ చేయబడే వస్తాయండి. నార్మల్ స్పెల్లింగ్స్ రావు, చాలా తక్కువలో వస్తున్నాయి నార్మల్ స్పెల్లింగ్స్. చిన్నపిల్లలు అప్పటి నుంచే ఇవన్నీ కావాలా, వాళ్ళకి తప్పు స్పెల్లింగ్స్ నేర్పిస్తామా అంటే, నేనేమి ఎగ్జామినేషన్ స్పెల్లింగ్ మార్చలేదే.
టైం స్పెల్లింగ్ మార్చలేదు, మార్నింగ్ స్పెల్లింగ్ మార్చలేదు, మీ పేరులో స్పెల్లింగ్ని మాత్రమే మీకు అనుగుణంగా మార్చాను. జనరల్గా ఉన్న స్పెల్లింగ్ వేరు, పర్టికులర్గా మీ స్పెల్లింగ్ వేరు. ఇది మీ ఐడెంటిటీని కాపాడుతుంది, మీ ఐడెంటిటీని టార్గెట్ వైపు తీసుకువెళ్తుంది, సక్సెస్ని ఇస్తుంది. మేబీ చాలా ప్రమాదాల నుంచి, చాలా అన్వాంటెడ్ సిచ్యుయేషన్స్ నుంచి కాపాడుతుంది. This is the difference between ordinary spelling and numerical spelling. That's why ఒక స్పెల్లింగ్ కావాల్సిన అక్షరాల్ని పికప్ చేసుకుంటుంది. This is the primary rule in numerology అండి. numerology లో మొట్టమొదటి సిద్ధాంతము తాలూకు ఫస్ట్ స్టెప్ ఇది. దీన్ని స్పెల్లింగ్ మిస్టేక్ అనరు. తెలియని వాళ్ళు ఏదన్నా అనొచ్చు, బట్ మనం కరెక్షన్ తీసుకున్నప్పుడు it has to be like that అండి. అది అలా ఉంటేనే మీకు బాగుంటుంది. అర్థమైంది కదండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.